ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ చిత్తడి నేల మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. మరి చిత్తడి నేలలు అనేటటువంటిది ఈ ప్రకృతి మనకిచ్చిన వరం. అటువంటి చిత్తడి నేలలు మన ఆంధ్రప్రదేశ్లో కొల్లేరు, పులికాట్ సరస్సులో మరియు కాకినాడ పరిసర ప్రాంతం పోరంకిలో ఉంటాం మనందరి అదృష్టం. మరి ఈ చిత్తడి నేలలు మనకి వరదల తీవ్రతను తగ్గిస్తాయి. అదేవిధంగా సునామీ అలాంటి వాటిలో వచ్చినప్పుడు కూడా వాటి తీవ్రతను తగ్గిస్తాయి. ఈ చిత్తడి నేలల వల్ల అనేక రకాల జీవరాశులు, చేపలు కానీ అనేక రకాల జీవరాశులు అన్నింటినీ ఒక నివాసయోగ్యంగా ఉంటాయి. అంతేకాకుండా చిత్తడి నేలలో కొన్ని రకాల సాగు కూడా ఎంతో రకంగా చాలా అనువుగా ఉంటుంది. మరి మన కొల్లేరు విషయానికి వస్తే తమ్మిలేరు, బుడమేరు కొల్లేరులో ప్రవహించి అది ఉప్పుటేరు కింద బయటకు వస్తుంది. మరి దీనివల్ల ఇక్కడ మత్స్య సంపద పుష్కరంగా ఉండటంతో పాటు అనేక మంది జీవనోపాధిగా ఉన్నటువంటి ఈ కొల్లేరు మన ప్రాంతంలో ఉండటం మన అందరికీ చాలా అదృష్టం. అదేవిధంగా చిత్తడి నేలలో కార్బన్ ప్రాసెస్ చేయడంలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తాయి. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఇటువంటి చిత్తడి నేలలు ఎంతో జాగ్రత్తగా కాపాడుకుని మనకి మన పూర్వీకులు అందజేశారు. మరి మన భవిష్యత్ తరాలకు కూడా ఈ చిత్తడి నేలని పరిరక్షించి వాళ్ళకి అందించవలసిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ సెలవు చేస్తాం.